హలో అండి, welcome back to ఊహల పల్లకి. ఇవాళ మనం వినబోయే స్టోరీ హృదయం ఎక్కడున్నది పార్ట్ ఫిఫ్టీన్. కథలోకి వెళ్తే, తెలీదు విష్ణు, ఒకే నెంబర్ నుంచి మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తున్నారంటే ఏదన్నా ఇంపార్టెంట్ కాల్ అయ్యుండొచ్చని అని ఆమె అంటూ ఉండగానే మొబైల్ మళ్ళీ మోగింది. వన్ మినిట్ విష్ణు, ఇక్కడ సిగ్నల్స్ సరిగ్గా లేనట్టున్నాయి కంగారుగా చెప్తూ లేచి హలో హలో అంటూ రిసెప్షన్ వైపు గబగబా నడిచి వెళ్ళి నోటి చుట్టూ కుడి చేయిని అర్ధచంద్రాకారంగా అడ్డుగా పెట్టుకుని మాట్లాడసాగింది. అతను ఆమెనే ఆశ్చర్యంగా పరిశీలనగా చూడసాగాడు. ఈలోగా వెయిటర్ వచ్చి టేబుల్ మీద ఆర్డర్ చేసిన ఐస్ క్రీమ్స్ పెట్టి వెళ్లాడు. రెండు నిమిషాల్లో తిరిగి వచ్చిందామె. అప్పటికే ఆమె ముఖం వెయ్యి క్యాండిల్స్ బల్బులాగా వెలిగిపోతోంది. విష్ణు, నీకు తెలుసా, గంధర్వ్ తన ప్రోగ్రాంకి రమ్మని పర్సనల్గా కాల్ చేసి చెప్పాడు. వాట్సాప్లో మెసేజ్ పెట్టాడు. రేపు ఇన్విటేషన్ కార్డ్ కూడా తన సెక్రటరీకిచ్చి పంపిస్తానన్నాడు ఎంతో సంతోషంగా చెప్పింది యశస్వి. చిరునవ్వు నవ్వి ఐస్ క్రీం వైపు తినమన్నట్టుగా చూపించాడు. ఆమె తనకు ఎంతో ఇష్టమైన బటర్ స్కాచ్ ఐస్ క్రీంని నోట్లో పెట్టుకోబోతూ, విష్ణు నీకు తెలుసా, గంధర్వ్ అసలు కూల్ డ్రింక్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ స్వీట్స్ కానీ తీసుకోడు. ఫుడ్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. జీవితంలో ఎన్ని త్యాగాలు చేస్తే ఈ రోజున అంత గొప్ప గాయకుడయ్యాడో ఆరాధనగా అంది. అది కామన్. సింగర్స్, డబ్బింగ్ ఆర్టిస్టులు ఇలాంటి నియమాలు పాటించాల్సిందే. ఆ విషయం నీకు కూడా తెలుసు అనుకుంటున్నాను చాలా క్యాజువల్గా చెప్పాడు అతను. ఏమన్నా చెప్పు Vishnu, Gandharv is special, he is great, that's it తేల్చేసింది. తలంచుకొని వెయిటర్ తీసుకొచ్చిన బుల్ బిల్ బుక్లోంచి బిల్ తీసుకున్నాడు. చివరికి తను చెప్పాలనుకున్న విషయం చెప్పకుండానే ఆమెతో బయటకు వచ్చాడు. మరుసటి రోజు గంధర్వు పంపించిన టికెట్లు చూడగానే యశస్వి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆ ప్రోగ్రాం నగరంలోని ప్రతిష్టాత్మకమైన ఆడిటోరియంలో జరగబోతోంది. ఆ రోజు విష్ణు ఆఫీస్కి రాకపోవటంతో ఆమె అతని ఇంటికి వెళ్ళి మరీ ఆ విషయం చెప్పింది. తన ఫీలింగ్స్ ఏవి బయటకు ఏమాత్రం కనిపించనీయకుండా జాగ్రత్త పడుతూ, గుడ్, నువ్వు తప్పకుండా వెళ్ళు చెప్పాడు. ఆమె అక్కడి నుంచి కదలకుండా, నువ్వు కూడా రావచ్చు కదా అని అడిగింది. చూస్తున్నావు కదా, టైం ప్రాబ్లం చెప్పాడు. నీకు కూడా అతని లైవ్ ప్రోగ్రాం ఇష్టమే కదా అతని మెడ చుట్టూ చేతులేసి అడిగింది. ఆమెను ఒక్కసారి బలంగా ఛాతికి అదుముకుని నుదుటి మీద ముద్దు పెట్టి ఆమె కళ్ళల్లోకి ఇష్టంగా చూస్తూ, ఇష్టమే, కానీ కొత్త కంపెనీ స్టార్టప్ అంటే చిన్న విషయం కాదు. ఎన్ని ముఖ్యమైన పనులున్నాయో నీకు తెలుసు కదా, నువ్వు వెళ్ళిరా చెప్పాడతను. ఆమె తల ఊపింది. గంధర్వు లాంటి వ్యక్తి ప్రోగ్రాం అరేంజ్ చేసుకుని అతనికి ఇంత దగ్గరగా వెళ్ళి మాట్లాడగలిగామంటే మన ప్రొఫెషన్ కారణం. కానీ నువ్వు దాన్నే నిర్లక్ష్యం చేస్తున్నావు యశు చెబుదామనుకుని ఆగిపోయాడతను. గంధర్వు పర్సనల్గా కలిసి విష్ చేద్దామన్న ఉద్దేశంతో ఆమె ప్రోగ్రాం టైం కన్నా కొద్దిగా ముందుగా వెళ్ళింది. గ్రీన్ రూంలోకి వెళ్లేసరికి అక్కడ గంధర్వ్ అసహాయంగా కూర్చుని ఉన్నాడు. నమస్తే చేతులు జోడించి అంది. ఆమె వంక క్షణంసేపు అలా చూసి ఇలా అతను తల పంకించాడు. కానీ విడిగా పలకరించలేదు. ఏమైంది, ఎనీ ప్రాబ్లం అడిగిందామె అక్కడే ఉన్న అతని పిఏని. చిన్న ప్రాబ్లం, మా వయలినిస్ట్ వయలినిస్ట్ రాలేదు. ఇంత పెద్ద ప్రోగ్రాం పెట్టుకుని లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చాడు.
బాస్ బాగా అప్సెట్ అయ్యాడు గుసగుస చెప్పినట్టే చెప్పాడు అతను. అయ్యో అంది సానుభూతిగా. అవును మేడం, వీళ్ళని ఎంత బాగా చూసుకున్నా ఇలాగే చేస్తుంటారు. ప్రోగ్రామ్ ఇంపార్టెన్స్ని అర్థం చేసుకోరు. తర్వాత వచ్చి ఏవో కాకమ్మ కథలు చెబుతారు చిరాగ్గా చెప్పాడతను. ఆమె రెండు నిమిషాల్లో ఒక నిర్ణయానికి వచ్చి గంధర్వుని అడిగింది. మీకేమీ అభ్యంతరం లేకపోతే ఆ వయలిన్ నేను వాయిస్తా. వాట్? అతను అదిరిపడ్డాడు. అవును, నాకు ఒక గంట టైం ఇస్తే నేను ప్రయత్నిస్తాను నిజాయితీగా చెప్పిందామె. ఆమె ప్రపోజల్కి అతను ఆశ్చర్యపోయాడు. ఒక అమాయకురాలిని చూసి చెప్పినట్టే చెప్పాడు. స్టేజ్ మీద ప్రోగ్రాం ఇవ్వాలంటే చిన్న విషయం కాదు. ఎలాగో ఇంకా టైం ఉంది కదా, ఇక్కడ రిహార్సల్స్ చూడండి చెప్పింది. ఆమె కళ్ళల్లో ఆత్మవిశ్వాసం కనిపిస్తోంది. సరే అనాలనిపించింది ఇప్పుడు అంతకన్నా గత్యంతరం కూడా ఏమీ కనిపించకపోవడంతో. నెమ్మదిగా అడిగాడు, మీరు నర్వస్ అవ్వకుండా మేనేజ్ చేయగలరా? అసలు ఎప్పుడైనా స్టేజ్ మీద ప్రదర్శన ఇచ్చారా? కాలేజీలో ఉండగా ఇచ్చాను. అయితే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వయలిన్ బిట్స్ తక్కువగా ఉండే పాటల్ని ఎంపిక చేసుకోండి చిరునవ్వుతో చెప్పిందామె. Ready start, one two three మొదలు పెట్టాడతను. ఆమె టాలెంట్ ఏమిటన్నది మొదటి పది నిమిషాల్లోనే అర్థమైపోయింది. ఆ విధంగా మొదటిసారి ఆమె స్టేజ్ మీద గంధర్వు పాట పాడుతుంటే వయలిన్ వాయిద్య సహకారం అందించింది. ఆ ప్రోగ్రాం తర్వాత గంధర్వు ప్రత్యేకంగా చెప్పాడు, you are awesome, just awesome. నీలో చాలా మంచి ఆర్ట్ ఉంది. నేను ఊహించిన దానికన్నా నువ్వు చాలా తొందరగా రిధం అందుకున్నావు. నిజం చెప్పాలంటే నా దగ్గర వర్క్ చేసే ప్రొఫెషనల్ కన్నా నువ్వే బాగా ఇన్స్ట్రుమెంట్ ప్లే చేశావు. ఆమె thank you thank you అంటూ తన కృతజ్ఞతలు తెలియజేసింది. అంతలోనే ఆమె రెండు చేతులను అతను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. ఆ చేతుల్ని భక్తిగా భగవంతుడి పాదాల దగ్గర ఉంచి తీసిన పుష్పాల్ని కళ్ళకద్దుకున్నంత భక్తిగా కళ్ళకద్దుకున్నాడు. తర్వాత ఆ అరచేతుల్ని తన వేళ్లతో పట్టుకుని అలానే చూస్తుండిపోయాడు. సుతిమెత్తగా, సున్నితంగా, లేత గులాబీ వర్ణంలో కళాత్మకంగా ఉన్న ఆ అరచేతుల్ని అలాగే పట్టుకుని, నీకు తెలుసా, ఫస్ట్ టైం ఈ అందమైన చేతుల్ని చూడగానే ఆ రోజే అనుకున్నాను నువ్వు సంగీత వాయిద్య పరికరాల్ని అందంగా వాయించటానికే పుట్టి ఉంటావని. వయలిన్ ఎప్పుడు నేర్చుకున్నావు అడిగాడు. అతని చేతుల్లోంచి తన చేతుల్ని వెనక్కి తీసుకోవాలని కూడా ఆమెకు అనిపించలేదు. చిన్నప్పుడు అంటే స్కూల్లో ఉన్నప్పుడు నేర్ నేర్చుకున్నాను. ఇంటర్మీడియట్లో అన్నీ వదిలేశాను అని చెప్పింది. అయ్యో బంగారు తల్లి, నిజంగా నువ్వు సంగీతం కోసమే పుట్టావు. ఇప్పుడైనా నువ్వు మరింతగా ఈ వయలిన్ని ఎందుకు ప్రాక్టీస్ చేయకూడదు అని అడిగాడు అతను. నాకు టైం ఎక్కడుంటుంది? మనసుంటే మార్గం ఉంటుంది. ఏదో ఒక రకంగా ఏర్పాటు చేసుకో. నువ్వు ఈ ఫీల్డ్లో చాలా గొప్పగా రాణిస్తావు. జోస్యం చెప్తున్నట్టే తనకేదో భవిష్యత్తు తెలిసినట్టే చెప్పాడతను. సర్, కారు రెడీగా ఉంది అంటూ డ్రైవర్ అక్కడికి వచ్చాడు. సంగీతం సముద్రం లాంటిది, దానికి అంతే లేదు. అలా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. చివరికెప్పుడో అమృతం లభిస్తుంది ఆమె చేతులు వదిలేస్తూ చెప్పాడతను. ఆమె కలలో నడుస్తున్న దానిలో నడుస్తూ బయటకు వచ్చింది.
తన ఫ్లాట్కి తిరిగి వచ్చిన తర్వాత కూడా ఆమె చాలాసేపు తన అరచేతులు చూసుకుంటూ ఉండిపోయింది. రాత్రికి ఎప్పుడో విష్ణు కాల్ చేశాడు. హాయ్ బేబీ అన్నాడు. హాయ్ అని ఏదో లోకంలోంచి చెబుతున్నట్టుగా చెప్పింది. ప్రోగ్రాం ఎలా జరిగింది? ఫ్లాట్కి వచ్చేసావా? గంధర్వుని కలిసావా? టికెట్స్ పంపించినందుకు thanks చెప్పావా? గబగబా అడిగాడు. వెయిట్ వెయిట్, ఈరోజు ఈరోజు ఏం జరిగిందో తెలిస్తే నువ్వు స్టన్ అయిపోతావు. నీకు తెలుసా విష్ణు అంటూ జరిగిందంతా టూకీగా చెప్పింది. కానీ చివర్లో గంధర్వు తన చేతులు పట్టుకోవటం మాత్రం చెప్పలేదు. It is just wonderful, congratulations baby, you are gem, really gem of a person I say, you deserve a great treat treat చెప్తూ నీకు పార్టీ ఎక్కడ కావాలి అతను ఉత్సాహంగా అడిగాడు. నేను వయలిన్ ప్లే చేస్తున్నప్పుడు ముందు నువ్వు వినాలి, ఆ తర్వాతే నీ దగ్గర నుంచి ట్రీట్ తీసుకుంటా అందామె. ష్యూర్, నువ్వు మళ్ళీ వయలిన్ ఎప్పుడు ప్లే చేస్తున్నావు? నాకు ఎప్పుడు వినిపిస్తున్నావు చెప్పు మరి అడిగాడతను హుషారుగా. మళ్ళీ వయలిన్? సడన్గా గంధర్వు తాకిన తన చేతుల్ని చూసుకోవాలనిపించింది. మొబైల్ ఫోన్ని చెవికి మెడకి మధ్యగా ఉంచుకుంది. రెండు అరచేతుల్ని దగ్గరగా ఉంచుకొని చూసుకుంది యశస్వి. ఏయ్ నిన్నే, ఏం చేస్తున్నావు? వయలిన్ తీస్తున్నావా? సర్దుకుందామె. ఇప్పుడే కాదు, గంధర్వు నన్ను వయలిన్ ఇంకా ప్రాక్టీస్ చేయమన్నాడు. Is it? ఇక నుంచి తన ట్రూప్లో నిన్ను ప్లేస్ చేస్తానన్నాడా? సరదాగా అడిగాడు. అదంతా నాకు తెలీదు విష్ణు, ముందు నాకైతే ఒక మంచి వయలిన్ కావాలి గోముగా అడిగిందామె. డన్, ఇన్నాళ్ళకి నా గర్ల్ ఫ్రెండ్ నన్ను ఒక గిఫ్ట్ అడిగింది. I'm I'm honoured అన్నాడు సంతోషంగా. అలా కాదు, ఆమె ఏదో చెప్పబోయింది. నథింగ్ డూయింగ్, నువ్వు ముందు నీకు ఎలాంటి వయలిన్ కావాలో సెట్లో సెర్చ్ చెయ్యి, నెట్లో సెర్చ్ చెయ్యి. నీకు కొద్దిగా ఐడియా ఉంది కదా, the best one select చేసుకో. ఓకే, నా క్రెడిట్ కార్డ్ నుంచి ఆర్డర్ పెట్టు. నో వద్దు, ఎందుకలా ఇబ్బందిగా చెప్పింది. Come on, do it I say, that is my gift to you, that that's it చెప్పాడతను. వద్దు విష్ణు, నేను తీసుకుంటాను ప్లీజ్. అలా నువ్వు తీసుకుంటే నేను హర్ట్ అవుతాను. జస్ట్ ఇమాజిన్ బేబీ, ఆ వయలిన్ని పసిబిడ్డలా నీ ఒడిలో పెట్టుకుని ఎంతో ప్రేమగా స్వరాలు పలికిస్తుంటావు కదా. అప్పుడప్పుడు ఆ వయలిన్ ప్లేస్లో నేనే ఉన్నట్టుగా ఇమాజిన్ చేసుకుంటే ఎంత గ్రేట్గా ఉంటుంది మార్దవంగా అడిగాడు అతను. You are very smart, ఎవరినైనా ఒప్పిస్తావు అని నవ్వింది. Thank you, I'm very happy for you. ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక హాబీ ఉండాలని నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. నువ్వు వయలిన్ లాంటి ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ప్రాక్టీస్ చేస్తే అది స్ట్రెస్ బస్టర్గా కూడా పనిచేస్తుంది. Just carry on, all the best చెప్పాడు. Thank you చెప్పేసి కాల్ కట్ చేసింది. నెట్లో వెతికి గిటార్కి ఆర్డర్ ప్లేస్ చేసింది. రాత్రి పది గంటల సమయంలో ఇంటికొచ్చిన యశస్విని చూసి Vishnu what a pleasant surprise అంటూ ఆశ్చర్యపోయాడు. రూమ్లో ఒక్కదాన్నే పడుకోవాలంటే బోర్ కొడుతోంది అంటూ యశస్వి ఒక్కసారిగా అతడిని అల్లుకుపోయింది. ఆమె అలా రావటం అతనికి బావుంది. ఆమెకు మంచినీళ్ళిచ్చి స్విగ్గీ వాడికి ఫుడ్ ఆర్డర్ చేయనా అడిగాడు. వద్దొద్దు, భోంచేశాను, ఇక పడుకుందాం పదా అంది అల్లరిగా నవ్వుతూ.
యశు, టూ మినిట్స్ ఇలా కూర్చో, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని ఆమె చెయ్యి పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టాడు. తను ఆమె పక్కనే కూర్చున్నాడు. ఏమిటది? ఉత్సాహంగా అడిగింది. సింగపూర్ ట్రిప్ ఫైనలైజ్ అయింది, నేను థర్స్డే మార్నింగ్ వెళ్తున్నాను నెమ్మదిగా చెప్పాడతను. Wow, that is wonderful, congrats చేతిని ముందుకు చాచి అతని చేతిని అందుకుని ఊపేస్తూ ఆనందంగా చెప్పింది ఆమె. Thank you చెప్పి ఆమె చేతిని అలాగే పట్టుకున్నాడు. అయినా ఇంత గుడ్ న్యూస్ని ఇంత నెమ్మదిగా ఇంత ఆలస్యంగా చెప్పటం నిన్ను అంటూ లేచి అతని ఒళ్ళో కూర్చుని అతని మెడ చుట్టూ చేతులు వేసింది యశస్వి. ఈ సంతోషకర విషయాన్ని తను ఎప్పటినుంచో చెప్దామనుకుంటున్నానని, ఆమె తనని తన పనిని పట్టించుకోకుండా ఇతరత్రా బిజీగా ఉండటం వలన చెప్పలేకపోయానని చెప్దామనుకున్నాడు. కానీ ఆమెను నొప్పించడం ఇష్టం లేక నవ్వి, యశు ఇప్పుడే నీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాను చెప్పాడు. రైట్, let us celebrate అంటూ అతని పెదవుల్ని అందుకుంది యశస్వి. తన చేతుల్లో పసిపాపలా ఒదిగిపోయిన ఆమెను చూసి అతను మళ్లీ మామూలు మనిషి అయ్యాడు. అయితే నన్నొదిలి నాకు దూరంగా వెళ్ళిపోతున్నావన్నమాట నిద్రపోయే ముందు కినుకుగా అంది. ఎంతరా, నాలుగు గంటల ప్రయాణం, నెల రోజుల్లో తిరిగి వచ్చేస్తాను. అయినా నెక్స్ట్ టైం ఇద్దరము వెళ్దాం సంతోషంగా చెప్పాడతను. That's wonderful అంటూ అతని మెడవంపులో ఒదిగి పడుకుంది. ఆన్లైన్లో బుక్ చేసిన వయలిన్ డెలివరీ ఇవ్వగానే చిన్నపిల్లలా మురిసిపోయింది. వెంటనే విష్ణుకి కాల్ చేసింది. కానీ ఇంటర్నేషనల్ కాల్ అవ్వటంతో కాల్ కనెక్ట్ అవ్వలేదు. అర్చన చేయిద్దామని వయలిన్ తీసుకుని ఆమె గుడికి వెళ్ళింది. బైక్ పార్క్ చేసి కాళ్ళు కడుక్కొని గుళ్ళోకి అడుగు పెడుతుంటే గుడిలో నుంచి బయటకు వస్తున్న గంధర్వు కనిపించాడు. ఆమె తన కళ్ళను తానే నమ్మలేక అలా చూస్తూ ఉండిపోయింది. అతనే చిరునవ్వుతో పలకరించాడు. హాయ్, నువ్వు కూడా గుడికి వస్తావా అని.
నువ్వు కూడా రెగ్యులర్గా ఈ
ఇదే ఫస్ట్ టైం కొత్త వయలిన్ అర్చన చేయిద్దామని చేతిలోని వయలిన్ చూపించి ఆమె తడబడింది. గ్రేట్, ఈ గుళ్ళో అమ్మవారు చాలా పవర్ఫుల్, నేనిక్కడికి వీలైనప్పుడల్లా వస్తుంటా, రా వెళ్దాం. పూజారి బాగా తెలుసు, నేను పూజారికి చెప్తాను అంటూ అతను ఆమెతో పాటే లోపలికి వచ్చాడు. ఇద్దరూ కలిసి గర్భగుడి దగ్గరకు వెళ్లారు. ఆమె చేతిలో వయలిన్ తీసుకుని పూజారి చేతికిచ్చి ఎంతో వినయంగా చెప్పాడు, స్వామి, అమ్మవారి పాదాల దగ్గర పెట్టివ్వండి అని. పూజారి వయలిన్ని అమ్మవారి పాదాల దగ్గర పెట్టి అక్షింతల పళ్ళెంతో తిరిగి వచ్చి ఆమె చేతికి అక్షింతలిచ్చి గోత్రనామాలడిగి చదివి నీటితో అక్షింతల్ని వదలమని చెప్పి చేతి మీద నీళ్లు పోశాడు. తర్వాత లోపలికి వెళ్లి అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదవడం మొదలుపెట్టాడు. ఒక్కసారిగా యశస్వి మనస్సంతా గొప్ప భక్తిభావంతో నిండిపోయింది. అమ్మవారు తనను చూసి ప్రశాంతంగా నవ్వుతున్నట్టనిపించింది. కళ్ళు మూసుకొని భక్తిగా చేతులు జోడించింది. పూజారి అమ్మవారికి హారతిచ్చి ఆ పళ్ళాన్ని తీసుకుని రాగానే ఇద్దరూ కళ్ళకద్దుకున్నారు. శటగోపంతో యశస్విని ఆశీర్వదించాడు. అఖండ విద్యాప్రాప్తిరస్తు, సకల దేవతాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు అని. చివరిగా వయలిన్ మీద పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు వేసి తీసుకొచ్చి గంధర్వు చేతికిచ్చాడు. మీ చేత్తో ఇవ్వండి నాయనా అని చెప్పాడు. అతను భక్తిగా రెండు చేతులతో ఆ వయలిన్ని కళ్ళకు అద్దుకుని ఆమెకు అందించాడు.
I'm blessed అంటూ ఆమె కూడా ఎంతో భక్తిగా అందుకుంది. బయటకు వచ్చి మెట్ల మీద కూర్చున్నాక అమ్మవారిని ఏం కోరుకున్నావు అడిగాడతను. ఏమీ లేదన్నట్టుగా భుజాలు ఎగిరేసింది. అతను ఆశ్చర్యపోయి అదేమిటి అని అడిగాడు. ఏమీ అడగకుండానే ఇన్నిచ్చిన ఆ తల్లికి ఇంకేమివ్వాలో తెలుసు కదా. అతను మాట్లాడలేదు. ఆమె వయోలిన్ని మురిపంగా చూసుకొని సరిచేసుకుంటూ, ఇక్కడ అమ్మవారి సన్నిధిలో ఓ పాట పాడుకుందామా అడిగింది. ఓ ష్యూర్ అంటూ అతను బాసిం పట్టు వేసుకుని కూర్చున్నాడు. కళ్ళు మూసుకొని భక్తిగా ముందుగా సరస్వతీదేవి ప్రార్థనా గీతం అందుకున్నాడు. శృంగేరి గీర్వాణి శ్రీవాణి శారదే. ఆమె కూడా పాటలో లీనమై వయలిన్ మీటింది.
ఎక్సలెంట్. ఓం ప్రథమంగా చక్కని పాట పాడుకున్నాం, ఇక వెళ్దామా అడిగాడతను. అమ్మవారి మీద ఒక పాట అయింది కదా, ఇంకొక పాట అయ్యవారి మీద ప్లీజ్ అడిగిందామె. అతను తలూపి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. పాట పూర్తయ్యేసరికి వాళ్ల చుట్టూ ఓ పది మంది దాకా జనం చేరారు. వాళ్ళల్లో ఓ ఇద్దరు కుర్రాళ్ళు గంధర్వుని గుర్తుపట్టారు. ఓ కుర్రాడు చురుగ్గా ముందుకు వచ్చి, సార్ మీరు ఇండియన్ ఐడల్ గంధర్వ్ కదూ అడిగాడు. గంధర్వ్ చిరునవ్వుతో చేతులు జోడిస్తూ లేచి నిలబడ్డారు. అతనితో పాటే యశస్వి కూడా లేచి నిలబడింది. అందరి దృష్టి యశస్వి మీద పడింది. సార్, ఈ మేడం ఎవరో గర్ల్ ఫ్రెండా? యశస్వి ఉలిక్కిపడింది. ఇంకొక తను తన సెల్ ఇంకొకతను తన సెల్ కెమెరాతో వీళ్ళిద్దరినీ కలిపి ఫోటో తీయబోతూ, ఈ మేడం మీ ఫియాన్సీనా సార్ అడిగాడు. ఆమె బుగ్గలు ఎర్రబడ్డాయి. ఆమెకిలాంటి ఎక్స్పీరియన్స్ కొత్త. బ్లాంక్గా చూస్తూ నిలబడిపోయింది. గంధర్వ్కి ఇవన్నీ అలవాటే కాబట్టి అతను తన కుడి చేతిని కెమెరాకు అడ్డం పెడుతూ ఎడమ చేతితో యశస్వి చేయి పట్టుకుని లాక్కెళ్తున్నట్టే గబగబా అక్కడి నుంచి తీసుకెళ్లిపోయాడు. గుళ్ళో దేవుణ్ణి వదిలేసి మీరు వాళ్ళ వెనకాల పడటమేమిటి? వెనక నుంచి ఎవరో పెద్దాయన మందలిస్తుంటే వాళ్ళంతా ఆగిపోయారు. కొంచెం యువతలికి వచ్చాక అతను డ్రైవర్కి ఫోన్ చేశాడు. ఆమె వయలిన్ని తన వీపు మీద హ్యాంగ్ చేసుకుంది. పబ్లిక్లోకి వస్తే ఇదే ప్రాబ్లం నవ్వుతూ చెప్పాడతను. ఆమె అర్థం చేసుకున్నట్టుగా తలూపి అతనికి బాయ్ చెప్పింది. జాగ్రత్త ఒకటికి రెండుసార్లు చెప్పి తన కారులో గంధర్వు వెళ్ళిపోయాడు. ఆమె తన బైక్ దగ్గరికి వెళ్ళింది. గుడి లోపలికి వెళ్లే ముందు మొబైల్ని సైలెంట్ మోడ్లో పెట్టింది. అది గుర్తొచ్చి ఫోన్ని యాక్టివ్ మోడ్లోకి మారుద్దామని తన హ్యాండ్ బ్యాగ్లోంచి మొబైల్ బయటకు తీసింది. ఎనిమిది మిస్డ్ కాల్స్ ఉన్నాయి. చిత్రంగా ఆ ఎనిమిది మిస్డ్ కాల్స్ విష్ణు దగ్గర నుంచే. ఆమె చేతులు కాళ్ళు వణికాయి. ఎందుకిన్నిసార్లు కాల్ చేశాడు? ఒక్క క్షణం కంగారు పడిందామె. ఏమీ అర్థం కాలేదు. కాల్ చేయటానికని అతనికి నంబర్ నొక్కబోతుండగా అతనే మళ్ళీ కాల్ చేశాడు. భయంతో గబగబా కొట్టుకుంటున్న గుండెని అదుపులోకి తెచ్చుకుంటూ ఫోన్ ఆన్ చేసింది. అతడు వెంటనే ఏమైందిరా అన్నాడు చాలా కంగారుగా.
అతను తన గురించి కంగారు పడుతూ అన్నిసార్లు కాల్ చేశాడని ఆమెకు అర్థమైంది. సారీ, ఫోన్ సైలెంట్లో అని చెప్పడం ఇంకా పూర్తి కాలేదు. ఫోన్ సైలెంట్లో ఎందుకు పెట్టావు? అతను అసహనంగా అడిగాడు. ఆమెకు కంగారులో ఏం చెప్పాలో అర్థం కాలేదు. గుడికి వచ్చాను వెంటనే చెప్పింది. ఆమె ఫోన్ని సైలెంట్లో పెట్టిందన్న విషయాన్ని అతను జీర్ణించుకోలేకపోతున్నాడు. ఆమె గుడికి వెళ్ళాను అని చెప్పటంతో అతనిలో అసహనం మరింత పెరిగిపోయింది. చెప్పలేదేం అన్నాడు చిరాగ్గా. అతని గొంతులో అసహనం అర్థమై ఆమె తడబడింది. అతనికి కోపం వచ్చిందని తెలుస్తోంది. అందుకే నెమ్మదిగా చెప్పిపోయింది. అది కాదు విష్ణు, నీకు కాల్ ట్రై చేశాను. అతను పూర్తిగా వినకుండానే ఫోన్ కట్ చేశాడు. ఆమెకు అప్పటిదాకా పేర్చుకుంటున్న మాటలన్నీ ముక్కలైపోయాయి. ఇదండి ఇవాల్టి episode. Stay tuned to next part.